Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 23వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 200 నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 450, 500, 600 అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 700, 800, 900 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్. అలాగే స్వీట్ టమాటో చూసుకుంటే కనుక 900, 1000 రూపాయలు, 1100 అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. అందులోనూ మన ఆంధ్ర నుంచి వెళ్ళే టమాటాలు క్వాలిటీ బాగుండే దానివల్ల రేట్లు అనేది బాగా పలుకుతున్నాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.